Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాణి. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఇక్కడ మనకి Andhra Pradesh Public Service Commission mains examination జరిగింది. ఓకే, దాని తర్వాత ఈ యొక్క కోర్టుల్లో ఈ హియరింగ్ ఏంటి, ఎప్పుడు జరుగు జరిగింది, నెక్స్ట్ హియరింగ్ ఎప్పుడు అనేటువంటి వాటిని కూలంకుషంగా మీకైతే చెప్పదలుచుకున్నాను. అయితే అంతకంటే ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ అండి. ఇక్కడ చాలా వరకు మనకి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు కూడా చూస్తున్నారు. చాలా వరకు మన ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటున్నారు. Then కానీ అక్కడ సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేసుకోవట్లేదమ్మా. జస్ట్ ఒక క్లిక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ యొక్క మన వీడియోని లైక్ చేయండి, ఇంకో పది మందికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఓకేనమ్మా? అయితే ఇప్పుడు మనం విషయంలోకి వెళ్దాం. Andhra Pradesh Public Service Commission group two mains examination అనేది మనకి ఇరవై మూడు ఫిబ్రవరిలోన జరిగింది అని అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే చాలామంది కూడా కట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ ఇవన్నీ కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ కట్ ఆఫ్ విషయం పక్కన పెట్టినట్లయితే కట్ ఆఫ్ విషయం పక్కన పెట్టినట్లయితే ఇక్కడ ప్రధానంగా ఎంతవరకు మనకి ఈ నోటిఫికేషన్ అనేది నిల్ నిలబడుతుంది అనేటువంటి వాటిపైన ఎక్కువ మంది ఫోకస్ చేస్తున్నారు. ఫస్ట్ చెప్తున్నాను చూడండి, యాక్చువల్గా మనకి ఎగ్జామినేషన్ అనేది అయింది, గుర్తుపెట్టుకోండి. దాని మీద మళ్ళీ ఇంకా ఈ గ్రూప్ టూ ఎగ్జామినేషన్ అనేది నెక్స్ట్ ఎగ్జామ్ ఎప్పుడు ఏ ఎగ్జామ్ ఉండబోతుంది అనేది వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అంతే తప్పించి ఈ ఎగ్జామినేషన్ ఈ నోటిఫికేషన్ ఏమవుతుంది అనేటటువంటి ఇంకా భ్రమలో మాత్రం ఉండొద్దు. జరగాల్సిందంతా కూడా జరుగుతుంటుంది. ఓకే, కాబట్టి ఇక్కడ మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఈరోజు మనకి హీరింగ్ మనకి కోర్టు హీరింగ్ అనేది చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి అడ్వకేట్ జనరల్ గారు పాల్గొనలేదండి ప్రభుత్వం తరపు నుంచి. ఇక్కడ ఎవరు జిఏడి జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ రిజల్ట్స్ విడుదల చేస్తాము అనేటువంటి వాటిని మాత్రం తెలియజేయడం జరిగింది. కానీ అక్కడ జడ్జి గారు ఏమని చెప్పారంటే, ఇక్కడ మనకి కంప్లీట్గా ఈ హీరింగ్స్ అన్నీ కంప్లీట్ అయినంత అయిన తర్వాతనే వీటిపైన రిజల్ట్స్ అనేది రావాల్సి ఉంటుంది. తర్వాత సిపిటి టెస్ట్ గురించి కూడా చెప్పడం అనేది జరిగిందండి. ఆ హీరింగ్ అదంతా కూడా మనం జస్ట్ ఇందాక ఒక ఈ కోర్టు ఒక అంశాలు పరిశీలనలో చూడడం అనేది జరిగింది. నేనైతే అంటే కంప్లీట్ డేటా అంటే ఇంకా మనకి పిక్చర్ అవుట్ రాలేదండి. ఈరోజు జరగాల్సినటువంటి హీరింగ్ అనేది ఎవరైతే మన అభ్యర్థులు వేశారో మన తరపు నుంచి పిటిషనర్ తరపు నుంచి లాయర్స్ అనేవారు పాల్గొనలేదు కేసుకి. అదేవిధంగా మనకి ప్రభుత్వం తరపు నుంచి అడ్వకేట్ జనరల్ గారు కూడా పాల్గొనలేదు. అటువైపున మనకి జనరల్ డ్యూటీ మనకి చూసుకున్నట్లయితే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారు మాత్రం ఇందులో ఈ పిటిషన్ అనేది ఈరోజు రైజ్ చేయడం అనేది జరిగిందండి. అది ఒక రకమైనటువంటి మెట్టుగా మనం భావించుకోవాలి. వాళ్ళు ఇప్పుడు ఈ పిటిషన్ వేసిన తర్వాతనే అక్కడ ఏమవుతుంది, మెయిన్స్ ఈ రిజల్ట్స్ వీటి గురించి వీళ్ళు తెలియజేయడం అనేది జరిగింది. ఇక్కడ ఈ ఈ ఇన్ బిట్వీన్ ఈ లైన్స్ మధ్య మనకి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈరోజు జరిగినటువంటి వీటిని తాత్కాలికంగా వాయిదా వేస్తూ నెక్స్ట్ హీరింగ్ అనేది మనకి పద్దెనిమిదవ తేదీన, అంటే పద్దెనిమిదవ తేదీన మళ్ళీ మంగళవారం నాటికి దీన్ని ఇక్కడ మన నెక్స్ట్ హియరింగ్ అనేది రాబోతుందని చెప్పేసి కూడా క్లియర్గా చెప్పడం అనేది జరిగిందండి. ఓకే, అయితే ఇక్కడ ప్రధానంగా మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ పిటిషనర్స్ తరపున వచ్చినటువంటి న్యాయవాదులు ఎవరైతే ఉంటారో వీళ్ళు నెక్స్ట్ ఈరోజు అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదు ఏమో అని నాకైతే అనిపిస్తుంది. ఇంకొకటి ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ పరిస్థితి అనేది ఏమవుతుందో అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. కానీ అటువంటి భ్రమలేమి పడకూడదు. ఇక్కడ మనకి ఎప్పుడైతే ఈ నోటిఫికేషన్ గురించి పదే పదే ఆలోచిస్తామో వాటి గురించి మనకి చాలా డౌట్స్ అనేవి మన మైండ్లో ఎక్కువగా రన్ అవుతూ ఉంటాయి. దానివల్ల ఏంటి, నెక్స్ట్ రాబోయేటటువంటి నోటిఫికేషన్స్ ఏమైనా ఉన్నాయా అనుకున్నట్లయితే ఉన్నాయి. ఆ యొక్క నోటిఫికేషన్స్కి ప్రిపరేషన్ పైన ప్రభావం కూడా పడుతుంది. ఇలా సంవత్సరాల కొలది మనకి ఆల్రెడీ కాల వ్యవధి కూడా అయిపోయింది. ఇంకా మళ్ళీ వచ్చేటటువంటి రాబోయే కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎప్పుడైనా అయిపోయిన కాలాన్ని మళ్ళీ ఎప్పుడు కూడా మళ్ళీ గుర్తు చేసుకోకూడదు. రాబోయే కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా ఇక నుంచి అయినా సరే నెక్స్ట్ ఏ ఎగ్జామ్స్ రాబోతున్నాయి అనేటువంటి వాటిపైన ఫోకస్ చేయాలి, వాటిపైన కసరత్తు చేయాలి, వాటిపైన వాటికి ప్రిపరేషన్ అనేది జరపాలి. ఆల్రెడీ మనం మెయిన్స్ ఎగ్జామినేషన్లో కరెంట్ రిలేటెడ్ అంశాలన్నీ చదివాం. కానీ ఎగ్జామినేషన్లో పేపర్ అనేది కొంత వేరియన్స్ రావడం వలన కొంతమందికి కొద్దిగా అసహనం కూడా వ్యక్తం అనేది చేయడం జరిగింది. పేపర్ టఫ్గా లేదు, మినిమం టఫ్నెస్ ఉన్నా సరే బాగున్ను అనేటువంటి ధోరణిలోకి వెళ్ళడం అనేది జరిగింది. కానీ ఇక్కడ మరికొంతమంది చేసేవాళ్ళు, స్కోర్ చేసేవాళ్ళు చాలా ఎక్కువగా స్కోర్ చేయడం అనేది జరిగింది. వారికి మినిమం ఈజీగా వచ్చింది పేపరు అనేటటువంటి ధోరణి వాళ్ళకి కనబడింది. కాబట్టి ఎవరైతే బాగా ప్రిపేర్ అవ్వరో వాళ్ళే బాగా రాసినటువంటి సందర్భాలు మనం చూసాం. ఇక్కడ ఎవరైతే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచి చదువుతున్న వారందరూ కూడా ఇక్కడ చాలా వరకు కూడా ఒక కుంగుబాటు లోనవడం అనేది జరిగింది. అఫ్ కోర్స్ ఇప్పుడు మొన్నటి వరకు కూడా చదివినటువంటి సబ్జెక్ట్ని దాన్ని మనం నెక్స్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైనా సరే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంటేజ్ వరకు ఇచ్చేటటువంటి అవకాశం అయితే మాత్రం ఉంటుంది. ఏ ఎగ్జామ్ కైనా సరే అవి ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంటేజ్ వరకు ఇస్తారు. అదంతా కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఓకే, ఇక్కడ మనకి రైల్వేలో చూసుకున్న ప్రిలిమ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి ఏవైతే ఈ యొక్క అరిథమెటిక్ రీజనింగ్ చదివామో, ప్రాక్టీస్ చేసామో అవి, అదేవిధంగా మొన్న రీసెంట్గా మనం కరెంట్ రిలేటెడ్ అంశాలు అన్నీ కూడా చదువుకోవడం జరిగింది. దానికంటే కొద్దిగా ఎక్స్ట్రా యాడ్ ఈ స్పోర్ట్స్ కానీ అవార్డ్స్ కానీ, other than science and technology awards కానీ, లేకపోతే ఇక్కడ కొన్ని కాన్స్టిట్యూషనల్ అమెండ్స్ అమెండ్మెంట్స్ కూడా మనం చదివాం. కానీ రిమైనింగ్ ఇంకేమైనా పాలిటీలో ఏమైనా మిస్ అయ్యి ఉన్నామా అనేటువంటి వాటిని కూడా ఒకసారి తిరగేయాలి. కరెంట్ డీటెయిల్స్లో మనం వెళ్ళాలి, మనం ముందుకు వెళ్ళాలి. అది మాత్రం మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది ప్రక్రియ. ఇక్కడ ఇప్పటి వరకు ఏ ఎటు వెళ్తుందో కూడా తెలియదు. ఒక సమయం అయితే మాత్రం చాలా వరకు ఇక్కడ ఎక్కువగా టైం టేకెన్ అనేది తీసుకున్నటువంటి అవకాశం మాత్రం ఉంటుందండి. ఓకే, అయితే ఇక్కడ ప్రధానంగా ఫైనల్గా మీకు చెప్పబోయేది ఏంటంటే కోర్ట్ మనకి హైకోర్టులో జడ్జిమెంట్, ఫైనల్ జడ్జిమెంట్ కాదు, నెక్స్ట్ హియరింగ్ అనమాట. నెక్స్ట్ హియరింగ్ ఎప్పుడు రాబోతుందంటే పద్దెనిమిదవ తేదీన రాబోతుంది. ఓకే, పద్దెనిమిదవ తేదీన అంటే మంగళవారంన మళ్ళీ ఇక నెక్స్ట్ హియరింగ్ అనేది రాబోతుంది. ఈ నెక్స్ట్ హియరింగ్లో మనం ఏం జరుగుతుంది అనేది వేచి చూడకూడదు. కొంతవరకు మాత్రమే రెస్పాండ్ అవ్వాలి. మొత్తం రెస్పాండ్ అయ్యి వీటిపైనే కాన్సన్ట్రేషన్ చేసినట్లయితే కొంతవరకు ఇబ్బందులు పాలవుతారు, టైం వేస్ట్ అనేది తప్పదు. కాబట్టి ఎవరి పనిలో వారు ఉంటే కరెక్ట్ అని నేనైతే అనుకుంటున్నాను. అంటే ప్రధానంగా చెప్పదలసింది ఏంటంటే ఫైనల్ విషయం, ఒక పరీక్ష ఎప్పుడైతే అయిపోయిందో వాటి పేపర్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఆ రిజల్ట్ అనేది మనకి ఆల్రెడీ మనం ఎంతవరకు రాస్తే అంతవరకు మనకి మార్కులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ఇంకొకటి, దానిపైనే ఆలోచిస్తూ ఉంటారు. అది ఆలోచన చేయకుండా నెక్స్ట్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవ్వడం అనేది ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ వంటి పాయింట్స్ అన్నమాట. తర్వాత ఎవరైతే ఫుల్ కాన్ఫిడెన్స్ మీద ఉన్నారో ఈ టూ హండ్రెడ్ నుంచి టూ థర్టీ, వన్ నైంటీ నుంచి టూ ట్వంటీ ఎవరైతే ఈ రేంజ్లో ఉన్నారో వారందరూ కూడా సిపిటి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఏదైతే ఉందో వాటికి ప్రిపేర్ అయ్యేటటువంటి ఏవైతే మీకు మెటీరియల్ ఉంటాయో అవి ఇక్కడ కంప్యూటర్ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళడం, అటువంటి ఈ స్కిల్స్ ఏవైతే ఉంటాయో నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత మనకి సిపిటీని వన్ is to three కానీ వన్ is to two కానీ తీసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అక్కడ చాలామంది ఎంపిక అనేది చూసుకున్నట్లయితే సుమారుగా ఒక మూడు వేల నుంచి అదే రెండు వేల నుంచి మూడు వేల వరకు కూడా ఎంపిక అనేది జరుగుతుంటుంది. అక్కడ ఫైనల్లో మనకి సిక్స్టీ పర్సెంటేజ్ వస్తే పాస్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఫైనల్ ఓకే, ఇది సిపిటి వరకు మాత్రం వెళ్ళిన వెళ్ళిన వారికి ఎవరికైనా సరే. సో ఫైనల్గా ఒకటే మాట లాస్ట్ని అయితే మాత్రం చెప్తున్నాను, ఇక్కడ ఈ కేసెస్ ఇవన్నీ కూడా నిరంతరం ఉండేటువంటి ప్రక్రియలే. ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు వచ్చే వారందరికీ కొత్త అనిపించచ్చేమో కానీ గత పదిహేను సంవత్సరాల నుంచి రాస్తున్న వారు, గత ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నారు వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్ కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. అది నేను మా ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలామంది మనం నేనైతే ఫోన్ చేసి కనుక్కోవడం జరిగింది. వాళ్ళంతా కూడా ఫస్ట్ నుంచే రెండు వేల పన్నెండు నా యొక్క బీఫార్మసీ పాస్డ్ అవుట్, అదేవిధంగా రెండు వేల పద్నాలుగు ఎంఫార్మసీ పాస్డ్ అవుట్. అయితే అంతకు ముందు నుంచి కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళు మా సీనియర్స్, సూపర్ సీనియర్స్ అందరూ కూడా ఉన్నారండి. ఇక గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఏదైతే గ్రూప్ టూ ఉందో వీటికి కోర్స్ వారు ఇక సచివాలయం ఉద్యోగాల్లోనూ, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ ఉద్యోగాల్లోనూ, మరికొంతమంది డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాల్లోనూ, మరికొందరు ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఫార్మసిస్ట్ ఎగ్జామ్స్లోనూ వాళ్ళు నిలబడడం అనేది జరిగింది. కానీ ఇలా ఆలోచించుకుంటూ ఉంటే సక్సెస్ మాత్రం దూరంగా ఉండేవాళ్ళేమో. కాబట్టి అలాంటి వాళ్ళని కూడా కొద్దిగా మీరు ప్రేరణలోకి తీసుకొని నెక్స్ట్ ఎగ్జామ్ ఏంటంటే వాటి వాటి గురించి ప్రిపేర్ అవ్వడం అనేది కరెక్ట్ అండి. ఈ ఎగ్జామ్ గురించి అయితే మాత్రం ఏదైనా ఏ జరిగినా మన మంచిగా అని చెప్పి అని చెప్పేసి చెప్పేసి కోరుకుందాం. నెక్స్ట్ ఇది మీకు ఈ యొక్క వీడియోలో తెలియజేయడం జరిగింది. Thank you, thank you very much and all the very best అండి.